ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra bulls market. ఎంత ఇవి? ఎవరు ఆ మంచిదేనా, నీదేనా? ఎట్లా రేటు? ఒకటేనా? సింగిల్ దానికి 85,000 చెప్తున్నారు. 85,000. ఎన్ని పళ్ళ కూడా ఇది?
2 వన్లో ఉంది.
2 పళ్ళ కూడానట. ఏ ఊరు మనది?
అల్లీపురం.
అల్లీపూర్, సీసికుంట మండల్, మహబూబ్నగర్ జిల్లా. ఎటు సైడ్ పోతుంది పని?
లెఫ్ట్ సైడ్ పోతుంది.
లెఫ్ట్ సైడ్ పోతుందట. నిలబడిపో. ఎడమ పక్క అయితే పోతుందట. అడిగిరు ఎవరన్నా మళ్ళా?
73,000 కడుతుంది.
73,000 అడుగుతున్నారట. మరి నువ్వెంత ఇద్దాం అనుకున్నావు?
8,000కి ఇస్తాను. 8,000, 78,000కి.
78,000 అయితే ఇస్తారంట ఫైనల్గా. ఏం పేరు నీ పేరు?
మాసం.
మాసూమ్ అంట ఆయన పేరు. ఎవరికైనా అవసరం అయితే పని కట్టుకొని చూసుకో అంటున్నాడు. నెంబర్ చెప్పు ఒకసారి.
97 04 83 47 06.
97 04 83 47 06. ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.